మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి భోగారం సమ్మిట్ స్కూల్ నిర్లక్ష్యం బయటపడింది. చైనా మాంజా కారణంగా ఓ వ్యక్తి ముక్కు తెగిపోయింది. సంక్రాంతి సెలబ్రేషన్ సందర్భంగా చైనా మాంజాతో పతంగులు ఎగరేయమని విద్యార్థులను ప్రోత్సహించింది మేనేజ్మెంట్. ఈ క్రమంలో శ్రీకాంత్ ముక్కు తెగిపోయింది. ఇదేమని ప్రశ్నించిన బాధితుడికి సమ్మిట్ స్కూల్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది. దీంతో బాధిత శ్రీకాంత్ కీసర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. చైనా మాంజా అమ్మకాలు, వాడకంపై పోలీసులు దాడులు చేస్తున్నారు. కానీ హైదరాబాద్ శివారులో విచ్చలవిడిగా మాంజా అమ్మకాలు జరుగుతున్నాయనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
పొలం దగ్గరికి నేను పొలం కాడికి ఎయిట్ థర్టీ ఆ టైంలో వెళ్ళాను. అప్పుడు ఎలాంటిది ఏం మాంజా కానీ ఈ మాంజా ఉండే, ఆ మాంజా అయినా ఏమో అప్పుడు లేదు. మళ్ళీ నేను లెవెన్ ఓ క్లాక్ అట్లా మళ్ళీ వెళ్తున్నా పొలం దగ్గరికి. ఆల్రెడీ నేను వేరే బయటకు వెళ్దామని చెప్పేసి హెల్మెట్ కూడా ఉంది, కాకపోతే ఈ క్యాప్ లేదు. ఈ వెళ్తుంటే ఈ మాంజా తగిలింది, ఇక్కడ తగిలి ఆల్రెడీ కట్ అయిపోయింది, బ్లీడింగ్ చాలా అయిపోయింది. మన కిసాల్రో రాజు హాస్పిటల్, నితిన్ హాస్పిటల్కి వెళ్ళి వెళ్తే మూడు కుట్లు పడ్డాయి. మళ్ళీ మేము స్కూల్ దగ్గరికి వచ్చినాం. ఇది మాంజా వాడొద్దు కదా, ఎట్లా ఎందుకు వాడుతున్నారు అని చెప్పేసి జస్ట్ నార్మల్గా అడుగుదామని చెప్పేసి వస్తే వాళ్ళు మాట్లాడేది ఎలా ఉందంటే, మీరు ఎందుకు వాడుతున్నారంటే ఇది మా స్కూల్లో దిగింది ఏందని, అక్కడ ఎక్కడో బయట పడ్డది కదా, బయట మీకు ఉంటుంది, మా స్కూల్లో దిగిందా.